A P Koushalam work from home jobs. ఈ జాబ్స్ గురించి మనకి రీసెంట్గా సచివాలయంస్లో అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. అది స్కిల్ టెస్ట్ పేరుతో.
అంటే
అంటే కౌశలం సర్వే చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా సచివాలయంస్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. సో ఇంకా చాలా మందికి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయలేదన్నమాట, ఇంకా ఎగ్జామ్ అయితే రాయలేదన్నమాట. ఈ ఎగ్జామ్ ఎవరెవరు రాస్తున్నారు, ఈ ఎగ్జామ్ ఎవరెవరికి పెడుతున్నారు అంటే చాలామందికి మెసేజ్ అండ్ Mails వస్తున్నాయి, కానీ ఇంకా చాలామందికి రాలేదు. ఇది నిజంగా వస్తున్నాయా రావట్లేదా, ఫేకా రియలా? సో దీని గురించి ఈరోజు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిజంగా Mails అండ్ మెసేజెస్ వస్తున్నాయండి. సో ఇది నిజమే అనమాట. నేను పక్కన స్క్రీన్ మీద కూడా వేస్తాను చూడండి. So and Koushalam skill test అంటే ఈ స్కిల్ టెస్ట్ జరిగే వన్ వీక్ ముందుగానే మనకి మెసేజ్ అండ్ Mails కానీ పంపిస్తారనమాట.
సో
ఎందుకు ఇంత పక్కాగా చెప్తున్నా అంటే నేను ఇంతకు ముందు కూడా ఆల్రెడీ చెప్పానండి.
అంటే
So message, mails and Koushalam skill test అయితే సచివాలయంలో జరుగుతుంది. సో ఎగ్జామ్ యొక్క సిలబస్ ప్రతి ఒక్కటి కూడా షేర్ చేస్తూనే ఉన్నాను. అండ్ లాస్ట్ వీడియోస్లో సో కౌశలం సర్వే చేయించుకున్న వాళ్ళందరిలో నేను కూడా ఒకటి అనమాట. సో నేను కూడా వెయిట్ చేస్తున్నా మెసేజ్ ఎప్పుడు వస్తుంది, మెయిల్ ఎప్పుడు వస్తుందని. సో నాకైతే వచ్చేసింది అనమాట. సో అదైతే నేను మొబైల్లో చూపిస్తాను అండ్ పక్కన స్క్రీన్ మీద కూడా వేస్తాను. అండ్ చాలామందికి Mails అండ్ మెసేజ్ రావట్లేదు. అసలు మెయిల్ ఎలా వస్తుంది, మెసేజ్ ఎలా వస్తుందో కూడా తెలియట్లేదు. రాని వాళ్ళు ఏం చేయాలన్న డౌట్ అయితే ఉంది. అండ్ ఇది నిజమా ఫేక్ అని చాలామంది అనుకుంటున్నారు. ఇది నిజమేనండి. అంటే మనకు ఒక వన్ వీక్ ముందుగానే మెసేజ్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో నాకు ఎప్పుడు ఫోర్టీన్త్ని ఈ మెసేజ్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నార్మల్ మెసేజ్ ఒకటే చూసుకున్నా. ఆ నార్మల్ మెసేజ్లో ఎలా ఉందో చూడండి. Dear Soujanya, congratulations, your assignment is schedule at eleven A M at మన యొక్క విలేజ్ నేము అలాగే district, mandal, Andhra Pradesh. Please report to the centre fifteen minutes before the schedule time for a smooth onboarding. All the best, government A P. ఇలానే వచ్చిందనమాట. నార్మల్ మెసేజ్లో ఓన్లీ టైం ఒకటే మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ మెసేజ్ చూడగానే మా ఫ్రెండ్స్ కూడా కాల్ చేశారనమాట. సో వాళ్ళకి కూడా వచ్చింది. అంటే మా ఫ్రెండ్స్కి వచ్చిందంటే ఇక్కడ ఒకటి అర్థమైంది ఏంటంటే మనకి ఇయర్ పాస్ అంటే ఇప్పుడు రీసెంట్గా twenty three twenty four pass out అయిన వాళ్ళకి జరిగినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసరికి twenty twenty one pass out అయిన వాళ్ళకి మెసేజ్ అయితే వచ్చింది అనమాట. మనకి రీసెంట్గా షెడ్యూల్ కూడా వచ్చేసిందండి. అంటే సచివాలయంకి లిస్ట్ అయితే వచ్చేసింది అనమాట. అంటే జనవరి సెవెంటీన్త్ నుంచి మనకి జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు షెడ్యూల్ అయితే వచ్చిందనమాట. సచివాలయంకి లిస్ట్ అయితే వచ్చేసింది అనమాట. సో మనకి వన్ వీక్ ముందుగానే మనకి మెయిల్ అండ్ మెసేజ్ వస్తుంది. నార్మల్ మెసేజ్లో ఓన్లీ ఇలానే ఉంటుంది, టైం ఒకటే మెన్షన్ చేస్తారు. అండ్ డేట్ చాలామంది కామెంట్ చేశారు, డేట్ రాలేదు, డేట్ ఎలా చూసుకోవాలి ఏంటి అని చాలామంది అడిగారు. సో ఆ డేట్ వచ్చేసరికి ఎప్పుడు మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఏంటి అని చూసుకోవడానికి మెయిల్ చెక్ చేసుకోవాలన్నమాట. మీరు కౌశలం సర్వే చేయించుకున్నప్పుడు మెయిల్ ఇస్తారు కదండి, ఆ మెయిల్కి ఈ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో అది ఎలా వచ్చిందో కూడా చెప్తాను చూడండి. ఇక్కడ మనకి మెయిల్స్లోకి వెళ్ళగానే కౌశలం సపోర్ట్ అని అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని క్లిక్ చేయగానే మనకు వచ్చిన మెసేజ్ అయితే కనిపిస్తుందండి. సో స్టార్టింగ్ వచ్చేసరికి your assignments has been schedule అంటే మన యొక్క అసైన్మెంట్ షెడ్యూల్ అయితే వచ్చేసింది అనమాట. అసైన్మెంట్ షెడ్యూల్ డియర్ మన యొక్క నేమ్ ఉంటుంది.
Congratulations, your assignment is schedule at eleven A M on Tuesday twenty January twenty six. So నా ఎగ్జామ్ వచ్చేసరికి జనవరి ట్వంటీ ట్యూస్డే అనమాట. అండ్ ఎట్ మన యొక్క విలేజ్ నేము సేమ్ నార్మల్ మెసేజ్లో ఎలా ఉందో అలానే ఉంటుంది. విలేజ్ నేము, డిస్టిక్, అలాగే mandal, Andhra Pradesh. Please report the center fifteen minutes before the schedule time for a smooth onboarding. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగానే వెళ్ళండి అని. సో నోట్, ఇక్కడ ఒక నోట్ ఇచ్చాడు. Your profile will be lock twenty four hours before the schedule assignment time. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందుగానే మన యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో అది ఎలా ఏంటన్నది ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాడు. అంటే కౌశలం వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారనమాట. అంటే మనకు వచ్చిన మెయిల్లోనే ఈ వెబ్సైట్ లింక్ కూడా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా దాన్ని క్లిక్ చేయగానే అది లింక్ అయితే ఓపెన్ అవుతుంది. సో మన యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అది ఎలా ఏంటన్నది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా చేసుకోవాలి కాబట్టి. సో ఎలా ఏంటన్నది మీకు షేర్ చేస్తాను. And next official YouTube link కూడా ఇచ్చాడండి. అంటే కౌశలం అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట. సో దాని ద్వారా కూడా మనం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. అది వచ్చేసరికి మనకు వచ్చిన మెయిల్లోనే ఉంటుందన్నమాట లాస్ట్లో. సో కౌశలం వెబ్సైట్ లింక్ అలాగే అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ లింక్ రెండు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి all the best government team అని ఉంటుందన్నమాట. ఇలా మనకి నార్మల్ మెసేజ్ అండ్ Mails ఇలా రెండు వస్తున్నాయి అనమాట. చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు. ఎందుకంటే వన్ వీక్ ముందుగానే మనకి మెసేజ్ అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ఒకవేళ మీరు ఇంకా డౌట్గా ఉంటే, ఏమన్నా ఫోన్ నెంబర్ రాంగ్ ఉన్నా, మెయిల్ ఐడి ఇచ్చిన మెయిల్ ఐడి కరెక్ట్గా లేకపోయినా ఒక్కసారి మీ సచివాలయంకి వెళ్ళి అయితే కనుక్కోండి. ఎందుకంటే twenty twenty one pass out అయిన వాళ్ళకి ఇప్పుడైతే Mails అయితే వస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు సచివాలయంస్లో. సో ఒకవేళ ఇంకెవరికైనా డౌట్ ఉంటే ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీ యొక్క నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. లిస్ట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు రీసెంట్ అప్డేట్ వచ్చేసరికి మనకి సెవెంటీన్త్ నుంచి, అంటే జనవరి సెవెంటీన్త్ నుంచి జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు ఇప్పుడు లిస్ట్ షెడ్యూల్ అయితే వచ్చేసింది అనమాట. సో మనకి బ్యాచెస్ వైజ్ అయితే ప్రతి ఒక్కరికి జరుగుతుంది. లక్ష పదివేల మందికి ఈ బ్యాచ్, అంటే ఇప్పుడు జరుగుతున్న బ్యాచ్కి వచ్చేసరికి లక్ష పదివేల మందికి ఈ స్కిల్ టెస్ట్ అయితే జరుగుతుంది అనమాట. సో ఇంతమందికి Mails వచ్చేసి ఉంటాయి. సో ఒకసారి మీ యొక్క mails and normal message check చేసుకోండి. సో నెక్స్ట్ ఈ కౌశలం స్కిల్ టెస్ట్కి వెళ్ళే ముందు మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది first of all mainly important. So మనం ట్వంటీ ఫోర్ అవర్స్ మీ యొక్క ప్రొఫైల్ లాక్ అవుతుందని ఉంది కదా, సో ట్వంటీ ఫోర్ అవర్స్ ముందుగానే మీ మన యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అంటే చాలామందికి ఆధార్ not fund వస్తుంది, అది ఎందుకు వస్తుంది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి మీకు కూడా షేర్ చేస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. అంటే ఏం కాదు, ఆధార్ not fund వస్తే మనం ముందు కౌశలం సర్వే అంటే ఆగస్టులో స్టార్ట్ అయిన కౌశలం సర్వే లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ ద్వారా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. అది ఎలాగో చూద్దాం తర్వాత. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కౌశలం స్కిల్ టెస్ట్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగానే వెళ్ళాలి. ఒకవేళ మీకు మొబైల్లో చేసుకోవడం రాకపోతే ఒక వన్ అవర్ ముందుగా వెళ్తే సచివాలయం స్టాఫ్ అయినా చేయడానికి ట్రై చేస్తారనమాట. సో ఒకవేళ ట్రై చేయండి, మేబీ ట్రై చేయండి, అవ్వకపోతే కనుక ఒక వన్ అవర్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వెళ్తే మనకి ఎగ్జామ్ రాయడానికి ఉంటుంది. సో మీరు ఒక అవ్వకపోతే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవ్వకపోతే ఒక థర్టీ మినిట్స్ ఒక వన్ అవర్ ముందుగా వెళ్తే అక్కడ చేసుకోవచ్చు అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కంపల్సరీ సచివాలయం లొకేషన్ ఆన్లైన్ ఉంటేనే మన స్కిల్ టెస్ట్ అయితే సబ్మిట్ అవుతుంది అనమాట. సో అందుకే సచివాలయంకి వెళ్ళి మాత్రమే ఈ టెస్ట్ రాయగలం. సో ఎందుకంటే మెయిన్గా మనకి అది ఆ లొకేషన్ మన యొక్క గ్రామ సచివాలయం లొకేషన్ ఆన్లో ఉండాలి, వెబ్ కేము, హెడ్ ఫోన్స్ ఇవన్నీ పెట్టుకుని ఉండాలి. మనం సిస్టమ్ ముందు కూర్చుంటాము, మన యొక్క ఫేస్ అన్నది కెమెరా వైపుకు చూస్తూ ఎగ్జామ్ అయితే రాయాలి. సో సిస్టమ్ ముందు ఉంటుంది, మొత్తం ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, అవి అందరికీ తెలిసిందే. సిలబస్ వచ్చేసరికి రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ అంటే మన యొక్క క్వాలిఫికేషన్ బట్టి క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. కానీ సిలబస్ అయితే ఇవే అనమాట, యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్, అలాగే సైకోమెట్రిక్, టెక్నికల్, అలాగే లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్లో అంటే ఫస్ట్ ఫార్టీ మినిట్స్లో ఈ టెస్ట్ జరుగుతుంది. అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. ఒక క్వశ్చన్ ఇస్తాడు, కింద ఆప్షన్స్ ఉంటాయి, అందరికీ తెలిసిందే. సిలబస్ వచ్చేసరికి సేమ్ సిలబస్, మన యొక్క క్వాలిఫికేషన్ బట్టి క్వశ్చన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్లో జరిగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అయితే ప్రతి ఒక్కరికి అంటే సో ఎక్కువగా రిపీటెడ్ క్వశ్చన్సే అడుగుతున్నారనమాట. సో ఆ రిపీటెడ్ క్వశ్చన్స్ ఆల్రెడీ నేను వీడియోస్ అయితే షేర్ చేశాను. అండ్ ఈ టాపిక్స్ పై క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో కూడా ఇప్పటికీ చాలా వీడియోస్ షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నా ఎగ్జామ్ అంటే జనవరి ట్వంటీని నా ఎగ్జామ్ కాబట్టి సో ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేస్తాను. అంటే నన్ను అడిగిన క్వశ్చన్స్ ప్రతి ఒక్కటి కూడా షేర్ చేస్తాను. సో మనకి డిగ్రీ బేస్ని బట్టి, అలాగే ఇంటర్ బేస్ని బట్టి, టెన్త్ బేస్ని బట్టి ఇలా ఉంటాయన్నమాట టెక్నికల్ క్వశ్చన్స్ అంటే. సో ఎందుకంటే మన యొక్క క్వాలిఫికేషన్ బట్టి క్వశ్చన్స్ అడుగుతున్నారు అండ్ కంప్యూటర్ బేస్డ్ పై క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు అనమాట. సో మెయిన్లీ కంప్యూటర్పై క్వశ్చన్స్ కంపల్సరీ ఉంటాయి, ఎందుకంటే మనం work from home jobs చేస్తున్నాం కాబట్టి, అంటే వస్తాయి కాబట్టి. సో కంప్యూటర్పై జనరల్ నాలెడ్జ్ అయినా తెలిసి ఉండాలని జనరల్ క్వశ్చన్స్, బేసిక్ క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. చాలామంది Mails రాలేదని కంగారు పడుతున్నారు. సో ఎవ్వరు కూడా కంగారు పడొద్దు, ప్రతి ఒక్కరికి కూడా Mails వస్తాయి. సో నేను ఒక వన్ మంత్ నుంచి వెయిట్ చేస్తున్నా, అంటే అందరికీ వస్తున్నాయి అని చెప్తున్నాను, కానీ నాకు ఇంకా Mails రాలేదనుకున్నా, బట్ ఇప్పటికి వచ్చిందనమాట. సో ఎవరెవరికి వచ్చింది, ఎవరెవరికి రాలేదన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే వీళ్ళకి కూడా రాలేదా, వీళ్ళకి వచ్చిందా అన్నది తెలుస్తుంది అనమాట. సో తప్పకుండా ఎవరెవరికి వచ్చింది, ఎవరెవరికి రాలేదన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Bye bye.